హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ ఎలా చేశారు అందరూ? మేమైతే చాలా బాగా చేశామండి. ఈరోజైతే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. మళ్ళీ మొదలు పెట్టేశాడు కదా నాటకాలు, వేషాలు, ఏడుపులు. కెమెరా ముందుకు వచ్చి అయితే బాగా నటిస్తున్నాడు కదా, నట సార్వభౌముడు అయిపోయాడు. కానీ నిజానికి చెప్పుకోవాలంటే ఇంత చండాలంగా కెమెరా ముందుకొచ్చి బతుకున్న మనిషిని చనిపోయాడని ముద్దలు ముద్దలుగా తీసి ఫోటోలు తీసి పెట్టారు. ఎక్కడికక్కడికి ఏ పాటు ఆ పాటు నరికేసి ఫోటోలు పెట్టారు. మమ్మల్ని ఇలా హింసిస్తున్నారని లేనిపోని అబద్ధాలైతే చెప్పాడు కదా. చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది, విన్నందుకే బాధగా అనిపిస్తుంది. మరి ఎందుకని అబద్ధాలు చెప్తున్నాడు? అసలు దేనికోసం ప్రయత్నిస్తున్నాడు? సినిమాలో యాక్టింగ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడా, లేదంటే సీరియళ్ళు తీయడానికి యాక్టింగ్ చేస్తున్నాడా? ఏ విధంగా నటించడానికి ఇలాంటి వీడియోలు చేస్తున్నాడో అర్థం కావట్లేదు కదా. నిన్ననేమో మా అన్నయ్య ఇక లేడు అని మాకు ముద్దలు ముద్దలుగా పాటలు పాటలుగా పీసులతోనైతే ఫోటోలు పెట్టారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు అని వీడియో అయితే మనకు షేర్ చేశాడు కదా కెమెరా ముందు ఏడ్చుకుంటూ. నా వల్ల కాదు, నేను భరించలేను, మా అన్నయ్యని నేను అలా చూడలేను, మా అన్నయ్య లేకపోతే నేను బ్రతకలేను అని ఎంతో గుండెలు బాదుకొని నెత్తి బాదుకొని అయితే తెగ ఏడ్చాడు కదా. మరి ఏమైంది అసలు? వీళ్లకు తెలియకుండా ఆ బారాన వీడియో ఎలా అప్లోడ్ చేసిండు? వీళ్ళు లేకుండానే బారాన వీడియో తీసి తనకు తానే అప్లోడ్ చేశాడా? ఏ విధంగా అప్లోడ్ చేస్తాడు చెప్పండి? ఒక్క మొబైల్లోనే కదా వీడియో అనేది అప్లోడ్ చేయడము, ఒక్కలే కదా చూసుకునేది. అది కిట్టు మాత్రమే చూసుకుంటున్నాడు కదా వీడియోస్ అన్నీ. ఏ వీడియో పెట్టాడనేది వాడికి తెలియదా? వాళ్ళకు తెలియకుండానే వీడియో తీశాడంట, వాళ్ళకు తెలియకుండానే యూట్యూబ్లో అప్లోడ్ చేశాడంట. చుట్టాలందరూ అడుగుతున్నారంట, ఎందుకు అంత కంగారు పడి ఏడుస్తున్నావు, ఏమీ జరగకముందుకే జరిగిపోయిందని అంటున్నావు ఎందుకు అని అంటున్నారంట. కానీ నిజానికి మనం ఇక్కడ చెప్పుకోవాలంటే అసలు ఏమీ జరగలేదని మేమైతే అనుకుంటున్నాము. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నిన్న చేసిన వీడియో కింద అయితే కామెంట్లు వచ్చాయి. ఆ కామెంట్లను చూసుకున్నట్లయితే వాడు మళ్ళీ అబద్ధాలు ఆడుతున్నాడు, మళ్ళీ నాటకాలైతే మొదలు పెట్టేశాడు, వీడికి డబ్బు కోసము ఎంత పనైనా చేస్తాడని అయితే అందరూ కామెంట్ రూపంలో అయితే పెట్టారు కదా. మనమైతే నిజానికి అనుకోవాల్సిందే, మరి వీడు డబ్బు కోసము ఇలా నీచమైన అబద్ధాలు చెప్పి నాటకాలు ఆడుతున్నాడో అర్థం కావట్లేదు. ఎంత పగుంటే, ఎంత ద్వేషం ఉంటే అంత ఘోరంగా చంపి అంత ఘోరంగా ఫోటోలు తీసి వాట్సాప్లో షేర్ చేస్తారు చెప్పండి. హాస్పిటల్లో ఉన్నాడంట, మార్చురీలో ఉన్నాడంట.
బారాన తెల్ల జుట్టు చూసి అతన్ని గుర్తుపట్టి తను బారానే అని చెప్పి ఆయనకి చెప్తే హాస్పిటల్కి వెళ్ళి చూడ్డానికి భయపడ్డాడంట. లేనిపోని అబద్ధాలు వాడే చెప్పాడు. మళ్ళీ మా అన్నయ్య చనిపోలేదు, మా అన్నయ్య ఎక్కడో ఉన్నాడు, పోలీస్ స్టేషన్ వాళ్లకు కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు వచ్చారు, వీళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారని చెప్పాము, కూర్చోబెట్టి వార్నింగ్ ఇచ్చారు, అన్నీ చేశాడని వాడే చెప్తున్నాడు. అసలు వాళ్ళ అన్నయ్య చనిపోయాడు, ముద్దలు ముద్దలుగా ఫోటోలు పెట్టి మమ్మల్ని ఇలాగ బెదిరిస్తున్నారు అని అంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ అనేది ఫైల్ అయిపోయింది. అప్పుడు పోలీసులు నేరం చేసిన వాళ్ళని తీసుకొచ్చి మీరు ఇలా వాట్సాప్లో ఫోటోలు షేర్ చేసుకుంటూ వాళ్ళకు మీరు ఎందుకు బెదిరిస్తున్నారని వాళ్ళ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, అవన్నీ చూపించినప్పుడు పోలీసులు నిదానంగా కూర్చోబెట్టి మందలిస్తారా, లేదంటే లాఠీ చార్జ్ అనేది చేస్తారా? ఏంటండి వీడు ఇంత ఘనంగా అందరి చెవులో పువ్వులు పెడుతున్నాడు చెప్పండి. అసలు బాగా అబద్ధాలకి ఇంట్లో కూర్చొని వచ్చే సంపాదనకి ఆశపడుకుంటూ బాగా అలవాటైపోయాడు. కష్టం అనేది చేతకాకుండా పోతుంది. అందుకని లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చాడు. మొన్నటి వరకు పిచ్చి లేసింది, ఆమె మోసం చేసింది అన్నట్టుగా ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ నెల రోజులు వీడియోలు చేసుకుంటూ పెట్టాడు. ఆ తర్వాత పిల్లలు కింద పడ్డారని, ఆమెకు పన్ను ఆపరేషన్ అయిందని, లేని కడుపును ఉన్నట్టుగా సృష్టించి అబార్షన్ అయిందని, పిల్లలకు అన్నప్రాసన్న అనేది సింపుల్గా ఒక రోజులోనే కంప్లీట్ చేశాడు కదా. మరి ఇల్లు పని చేసుకుంటూ వీడియోలు అయితే పెడుతున్నాడు. చక్కగా ఎంత ప్రశాంతంగా మెంటల్ టెన్షన్ అనేది లేకుండా ఆ బారాన ఇంట్లో అయితే పని చేసుకుంటున్నాడు కదా. మళ్ళీ ఏంటి ఈ కొత్త వీడియోలు తీసి పెడుతున్నాడో మాకైతే అర్థం కావట్లేదు మరి.